Hi friends, welcome to Ma Inti ruchulu. ఇవాళ Ma Inti ruchuluలో నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఈ నువ్వుల్లో మినరల్స్, కాల్షియం, విటమిన్ ఈ చాలా సమృద్ధిగా ఉంటాయి. పిల్లల్లో చురుకుదనం పెరగాలన్నా, పెద్దల్లో కీళ్ళ సమస్యలు లేకుండా ఉండాలంటే రోజు ఒక నువ్వుల లడ్డు ఇవ్వండి. పిల్లలు పెద్దలు భోజనం తర్వాత ఒక లడ్డు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. పాతకాలంలో మన నానమ్మలు తాతయ్యలు ఇలాంటివి తినే అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఈ నువ్వుల లడ్డూని స్టెప్ బై స్టెప్ ఎలా చేసి చూద్దాం. ఈ నువ్వుల లడ్డూకి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ చాలు. మన ఇంట్లో ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. ముందుగా తెల్ల నువ్వులను ఒక కేజీ తీసుకున్నాను. తిక్కుగా ఉన్న ప్యాన్లో నువ్వులు వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల నువ్వులు పోతాయి కాబట్టి నువ్వులు మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ జార్ని పొడి క్లాత్ తుడుచుకుని డ్రై చేసుకోవాలి. ఇలా చల్లారబెట్టి నువ్వుల్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసి పౌడర్లో చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసిన నువ్వులన్నిటిని ఇలా మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్లో అయిపోవాలి. మొత్తం నువ్వులన్నీ కూడా ఇలా పౌడర్ చేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం కావాలి కదా, నేను ఒక కేజీ నువ్వులకి కేజీ బెల్లం తీసుకున్నాను. ఇలా వైట్గా ఉన్న బెల్లం అయితే నువ్వుల లడ్డూలు చాలా తెల్లగా వస్తాయి, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఈ నువ్వుల లడ్డూలన్నిటిని చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఏ మిక్సీ జార్లో నువ్వుల్ని గ్రైండ్ చేసుకున్నామో అదే మిక్సీ జార్లో ఈ చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా వేసుకుని మొత్తం అంతా మిక్సీ పట్టుకోవాలి. మనకి పంటికి తగలకుండా మొత్తం బెల్లం అంతా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం బెల్లాన్ని ఇలా పేస్ట్లా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా బెల్లాన్ని అంతా పేస్ట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుని ఇప్పుడు మనం రోల్లో అయితే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని రోల్లో వే కొంచెం వేసుకుని మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మీద కొంచెం నువ్వుల పొడిని మళ్ళీ ఒక లేయర్ కింద వేసుకుని మనం రోకల బండతో దంచుకోవాలి. మీకు రోకల బండ ఇలాంటి రోలు అవైలబుల్గా లేకపోతే మిక్సీ జార్లో నువ్వుల్ని అలాగే బెల్లాన్ని కూడా సరైన క్వాంటిటీలో వేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు.
ఇలా వేసిన బెల్లం నువ్వుల పొడి కలిసేలా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి దీని అంతటిని దంచుకుంటే మనకి నువ్వుల లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. నువ్వుల పొడి బెల్లం బాగా మిక్స్ అయ్యేలా దంచుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఒక గరిటె గరిటెతో తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన నువ్వుల పొడిని కూడా ఇలాగే బెల్లం నువ్వుల పొడి వేసి మొత్తం అంతా దంచేసుకోవాలి. ఈ దంచుకున్నదంతా ప్లేట్లో తీసుకుని ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోవాలి. దీని లడ్డూలు చుట్టుకోవడానికి ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాల్సిన అవసరం లేదు. ఈ నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మొత్తం అంతా కలిపేసుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత మొత్తం తీసుకుని ఇలా చేత్తో లడ్డూలు చుట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే హెల్తీ లడ్డు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఈ నువ్వు లడ్డు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతిరోజు భోజనం తర్వాత ఒక లడ్డు తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Ma Inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thanks for watching.